మీ మధ్యకు వచ్చాం అనే సంగతిని జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మొట్టమొదట దేవుడు మానవుణ్ణి ఎందుకు సృష్టించాడు, మానవుని నిర్మించడంలో దేవునికి కలిగిన అభిప్రాయం ఏంటి, ఏ ఉద్దేశం చొప్పున దేవుడు మానవుడు భూమి మీద ఆయన నిర్మిస్తూ వచ్చాడు అనే విషయం మనం తెలుసుకున్నట్లయితే ఈ సత్యాన్ని మనం గుర్తించగలుగుతాం. దేవుడు ఎటువంటి పోలికనైతే కలిగి ఉన్నాడో, ఎటువంటి స్వభావాన్ని అయితే కలిగి ఉన్నాడో, ఎటువంటి మంచి లక్షణాలు అయితే కలిగి ఉంటూ వచ్చినాడో, అటువంటి దైవికమైన లక్షణాలలో దేవుని యొక్క స్వరూపంలో, దేవుని యొక్క పోలికలో దేవుడు మానవుని సృష్టిస్తూ వచ్చినాడు. పరమందు దేవుడు ఎలాగైతే అధికారము కలిగిన వాడిగా అన్ని విషయాలు ఆయన రాచరికాన్ని ఆయన కొనసాగిస్తూ ఉన్నాడో, అలాగే భూమి మీద రాచరికాన్ని కొనసాగించాలని దైవిక లక్షణాలతో మానవులంతా భూమిని నిండించి దానిలో మానవుడు జీవించాలని ఆ ఉన్నతమైన ఉద్దేశంతో దేవుడు మానవుడు సృష్టిస్తూ వచ్చినాడు. సృష్టించినాక ప్రతి దినము మానవులతో సంభాషించడానికి, మానవులతో సహవాసం కలిగి ఉండడానికి సృష్టికర్త అయిన దేవుడు ఆయన ప్రతిరోజు మానవుని ఎదుకు వచ్చేవాడు. అయితే దేవుడు చేయొద్దన్న పని చేయడం ద్వారా, మానవుడు దేవుడు చేయొద్దన్న పని చేయడం ద్వారా దేవుని ఆజ్ఞ మీరి పాపాన్ని కొని తెచ్చుకుంటూ వచ్చినాడు. ఏంటండి పాపం అంటే? దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది, ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఏదైతే చేయాలో అది చేయకుండా ఉండడమే పాపము. చూడండి, ఇప్పుడు మనకి ట్రాఫిక్ ఎంతో నడుస్తుంది. వన్ సైడ్ ట్రాఫిక్ అనుకోండి, మనం రివర్స్ వెళ్తే ఏమంటారు? మనం తప్పు చేస్తాం అని చెప్పి మనకి ఫైన్ వేస్తారు. అంటే చట్టాన్ని మనం ఏం చేస్తాం? అతిక్రమించాం. అట్లాగే దేవుడు మానవుడు ఎలా జీవించాలో, ఎలా జీవించకూడదో, ఏమి చేయాలో, ఏమి చేయకూడదో నిర్ణయించినప్పుడు మానవుడు దేవుని మాటలు మీరి పాపాన్ని చేసి దేవుని యొక్క సన్నిధి నుంచి దూరం అయిపోతూ వచ్చినాడు. ఇది ఎడబాటు. కాబట్టి ఏనాడైతే మానవుడు పాపం చేసినాడో ఆనాడు మానవుడు భూమి మీదకి వచ్చినాడు. మానవుడు చేతులు చేసిన పాప నిమిత్తము సృష్టికర్త అయిన దేవుడు ఆయన మానవ శరీర ఆకారములో ఆయన చేతుల్లో శిలలు కొట్టబడుతూ వచ్చినవి. నీవు నేను పాప నిమిత్తం నడిచిన కారణాన్ని బట్టి ఆయన పాదాలకు శిలలు కొట్టబడుతూ వచ్చినవి. నీ నా తలలో ఉన్న దురాలోచన కారణముగా ఆయన తలకు ముళ్ళ కిరీటం పెట్టబడుతూ వచ్చింది. నీ నా హృదయంలో ఉన్న చెడుగును బట్టి ఆయన హృదయంలో పక్కలో బలిపోటు పొడవబడుతూ వచ్చింది. సృష్టికర్త అయిన దేవుడు శరీరం అంతయు కూడా నాగటి చాల వలె దున్నబడుతూ వచ్చింది. దేని కొరకు అంటే మానవుడి యొక్క పాప యొక్క విడుదల కొరకు. అందుకే ప్రభు యేసుక్రీస్తు వారు జ్ఞాపకం చేస్తూ వచ్చినాడు. ఏమనంటే, ఇది అనేకుల పాప క్షమాపణ నిమిత్తము చిందింపబడుతున్న నిబంధన రక్తము అని ఆయన జ్ఞాపకం చేస్తూ వచ్చినాడు.
కాబట్టి ఏ దేవుడైతే మానవుడు సృష్టించినాడో అదే దేవుడు మానవుడు తిరిగి సమకూర్చేదాని కొరకు, తిరిగి దైవికమైన స్వభావంలో తీసుకొచ్చేదాని కొరకు, తిరిగి దేవునితో సావాసంలో తీసుకొచ్చేదాని ఆయన బిడ్డగా చేయబడతాం. దేవుని వాక్యం యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండు వచనంలో ఇలా రాయబడుతున్నది, తనను ఎందరు అంగీకరించారో అనగా ఆయన నామమును విశ్వాసం ఉంచిన వారందరికీ దేవుని పిల్లలగుటకు ఆయన అధికారంలో అనుగ్రహిస్తూ వచ్చినాడు. కాబట్టి దేవునితో ఏ సహవాసాన్ని అయితే మానవుడు కోల్పోయినాడు, ఏ దైవికమైన స్వభావాన్ని మానవుడు కోల్పోయినాడు, అట్టి దైవికమైన స్వభావాన్ని, స్వరూపాన్ని, సహవాసాన్ని తిరిగి మానవుడికి ఇచ్చేదాని కొరకు సృష్టికర్త అయిన దేవుడు చేసిన గొప్ప కార్యము. దీనిని నేడు ప్రపంచం అంతా కూడా ఈస్టర్ పండుగ అనేది సెలబ్రేట్ చేసుకుంటుంది, జరుపుకుంటుంది. కారణం ఏంటంటే మానవుని పాపముల కొరకు చనిపోయి సమాధి చేయబడిన సృష్టికర్త అయిన దేవుడు తిరిగి లేచినాడు. సమస్త మానవుల్ని పాపం నుంచి విడిపించడానికి ఆయన రక్షకుడై ఉన్నాడు. కాబట్టి దేవుని వాక్యం అంటుంది, నమ్ముట నీ వలనైతే నీవు రక్షింపబడతావు, నీవును నీ ఇంటి వారు రక్షింపబడతారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒకవేళ నాకు వద్దంటావా? ఒకవేళ ఆయన తృణీకరిస్తావా? ప్రియుడా, మానవుడికి పూర్తి స్వాతంత్రం ఉన్నది. అయితే నీవెన్నటికీ నీ దేవుని కలుసుకోలేవు. దేవుని వాక్యం అంటుంది, నమ్మని వానికి శిక్ష విధింపండి. ఏంటండి శిక్ష అంటే? శిక్ష ఏమీ లేదండి. మానవుడు జీవితకాలం దేవుడిని కలుసుకోలేడు. దేవుడు లేని స్థలంలో మానవుడు యుగయుగాలు గడపాలి. అయితే దేవుని ఉద్దేశము మానవుడు దేవునితో ఉండాలి. ఈ సహవాసం కొరకు, మానవుడు కోల్పోయిన సహవాసాన్ని తిరిగి ఇచ్చేదాని కొరకు సృష్టికర్త అయిన దేవుడు ఆయన యేసు అనే పేరుతో ఈ గొప్ప బలియాగాన్ని చేస్తూ వచ్చినాడు. దీని యందు విశ్వాసం ఉంచితే దేవుని యొక్క స్వభావంలో తీసుకురాబడతావు, దేవుని యొక్క స్వరూపంలో తీసుకురాబడతావు, దేవునితో సహవాసంలో తీసుకురాబడతావు. ఈ లోకంలోనే కాదు, ఈ లోకాన్ని విడిచినా కూడా దేవుడు ఉండే స్థలంలో నిత్యత్వంలో ఉంటావు. ఒకవేళ కాదంటే ప్రియుడా, ఇంకెన్నటికీ నీ జీవితంలో ఈ లోకాన్ని విడిచినా కూడా దేవుడు లేని స్థలంలో, దేవుడు లేని స్థలం వేదనకరమైన స్థలం, ఆ స్థలానికి వెళ్ళకుండా ఉండవలసిగా సృష్టికర్త అయిన దేవుడు తన వాక్కు నంపి, తన పదం నంపి ఈ కార్యమును తెలియపరుస్తూ ఉన్నాడు. ఒకప్పుడు ఈ మాటలు చెప్తున్న మేము కూడా ఈ సృష్టికర్త అయిన దేవుని ఎరగనటువంటి వారమే. అయితే ఆ వాక్కు మా యొద్దకు వచ్చినప్పుడు దానిని గమనించినాం, ఇది సత్యమా కాదని పరిశీలన చేసినాం. ఆ వాక్యము మా ప్రతి పాపాన్ని చూపించింది. అక్కడ మా ప్రతి పాపాన్ని దేవుని యొక్క సన్నిధిలో ఒప్పుకున్నాం. ఆయన రక్తం చేత కడగబడ్డాం, ఆయన కుమారులుగా చేయబడ్డాం. ఇప్పుడు మాకంటూ ఒక నిరీక్షణ ఉంది. ఏమనంటే దేవునితో మేము ఉన్నాం, ఈ లోకాన్ని విడిచినా కూడా దేవునితో నిత్యత్వంలో ఉంటాం అనే నిరీక్షణలో మేము వచ్చాం. ఈ నిరీక్షణలోనికి మా దేశంలో మీరు కూడా రావాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. మీరు ఇంకా అనేకమైన విషయాలను దేవుడి గురించి తెలుసుకోవాలనుకుంటే bible లో తీసిన భాగాలు మీకు కూడా తెచ్చి ఉన్నాం. మీకు ఆసక్తి ఉన్నట్లయితే తీసుకునండి, చదవండి, సత్యాన్ని గ్రహించండి. మీ కొరకు ప్రార్థన చేసి ముందుకు వెళ్తాం.
సృష్టికర్తమైన మా తండ్రి, సమస్త మానవాళిని మహత్తు గల మాట చొప్పున కాక మీ హస్తములతో మీరు నిర్మించి మీ జీవమును, మీ యొక్క ఊపిరిని మానవులు మీరు ఉంచుతూ వచ్చిన దాని కొరకు స్తోత్రాలు. మీ స్వరూప స్వభావాలు కలిగిన మానవుడు పాపాన్ని బట్టి చెడిపోయినప్పుడు, దూరస్తుడైపోతూ వచ్చినప్పుడు సమకూర్చే దాని కొరకు మీరు మానవ శరీర ఆకారంలో వచ్చి చేసిన.